గారి పాలన?
చాలా బాగుంది బాబు. అసలు ఇలాంటి ఇది ప్రభుత్వం మేము ఎప్పుడు ఎన్నడూ చూడలేదు. చాలా బాగుంది. మాకు జగన్ చాలా మేలు చేసాడు, అన్ని రుణమాఫీలు చేసాడు. మరి ఇదేది నలభై సంవత్సరాల వాళ్ళకి వేసాడు. మేము చాలా బాగున్నామమ్మ. ఈ జగన్ వచ్చినాక మేము చాలా బాగుపడ్డాము, మంచిగా బతుకుతున్నాం.
ఇప్పుడు చంద్రబాబు కూడా మళ్ళీ అవకాశం ఇస్తే ఇంతకంటే ఎక్కువ అందిస్తా అంటున్నాడు కదా.
మాకు వద్దండి ఆ ప్రభుత్వం, మాకు అసలు వద్దు, ఆడ అసలు మాకు వద్దు.
ఇట్లా పవన్ చంద్రబాబు పొత్తు అవుతారు, మరి జగన్కు పోటీ ఇవ్వలేరా?
అసలు ఇంకా అసలు ఏమి రాదు. చెప్ప ఆయన ఉంటే అసలుకు రాదు చంద్రబాబు నాయుడు. వాడు ఈడెవడండి పవన్ కళ్యాణ్ ఉంటే అసలుకు రాదు.
ఇప్పుడు ఈ కైకలూరు నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల దూల నాగేశ్వరరావు మంచి పనులు చేశారా?
దూడనాశ్రవదేముందండి, జగన్ గురించి వేయటమే మేము. అది ఇంకా ఆయనదేముంది, ఇంకా ఆయన బట్టే కదా. ఇంకా జగన్ గురించి ఆయన నిలబడ్డాడు. ఇంకా ఆయన ఇంకా మరి ఈయన్ని బట్టే ఆయనకి మరి వెయ్యాలి కదా. ఇంకా ఆయన ఏం పట్టించుకోకపోయినా ఆయన చేస్తున్నాడు కదా బాబా.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోటీలో కామినేని శ్రీనివాసరావు మాజీ మంత్రి వారు ఉన్నారు కదా, వారు వారు పోటీ చేస్తే ఇప్పుడు దూల నాగేశ్వరరావుకి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయా?
ఏమి లేవు, ఇక ఆయనకే వేస్తామే. ఈయన ఏం చేయలేదండి. కాన్వెంట్ వెంకటేశ్వరరావు అప్పుడు నిలబడ్డాడు, ఐదు సంవత్సరాలు నిలబడి నీళ్లు ఇస్తాను కాలువకు అన్నాడు. మాకు మంచి నీళ్ళు అన్నదే అసలు ఒక్క సొక్క ఇవ్వలేదు. మీకు రెండు రూపాయలకి నీళ్లు పోతాను అన్నాడు. మాకు నీళ్లు కూడా రాలేదు. మాకు జగన్ వచ్చిన కాడ నుంచి కాలువ కూడా ఫుల్లుగా వస్తుంది. మాకు నీళ్లు కూడా బాగా ఉన్నాయి. మేము మంచిగా ఉంటున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు నీళ్ళు?
మాకు నీళ్లు కృష్ణానది నుంచే.